Hello hi, welcome to our channel. Today special వచ్చేసి క్యారెట్ ఎగ్ ఫ్రై చేశానండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
క్యారెట్ కోడిగుడ్డు ఫ్రై ఏ విధంగా తయారు చేసుకో చేసుకోవాలో చూసేద్దామండి. క్యారెట్ ఫ్రైకి ముందుగా ఒక హాఫ్ కిలో క్యారెట్ తీసుకున్నానండి. తీసుకుని దానిని తురిమేసుకున్నాను, చక్కగా తురుముకుని పెట్టుకున్నాను. దాంట్లోకి రెండు కోడిగుడ్లు యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. క్యారెట్ ఫ్రైకి పోపు దినుసులు వాడానండి. ఏవేంటి? ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర. స్టవ్ ఆన్ చేసుకుని పాత్ర పెట్టుకోవాలి. పాత్ర పెట్టుకున్న తర్వాత బాగా హీట్ ఎక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడవనిద్దాం. ఎగ్స్ బా పగల క్యారెట్ ఫ్రైకి ముందుగా ఎల్లుల్లిపాయలు బాగా వేయించాలండి. ఎండుమిర్చి కూడా వేయించుకుని వేయించుకుందాం. ఎగ్స్ పోసేసుకుందామండి. ఈ ఎగ్స్లో కొంచెం సాల్ట్ అలా అలా స్ప్రింక్లింగ్ చేశాను. కొంచెం వేయించుకున్న తర్వాత ఎగ్ బాగా వేగిన తర్వాత ఫ్రై అయిపోయిందండి ఎగ్ చక్కగా. ఎగ్స్ వేయగానే వెంటనే తిప్పుకుంటే ఏమవుతుంది అంటే చిన్న చిన్న చితుకుల్లాగా అయిపోతుంది, నీసు వాసన అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అని అంటే ఎగ్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుకోవాలి. ఉంచిన తర్వాత మొత్తం అంతా కలిపేసుకోవడమేనండి. తురిమి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది వేసేసుకోవడమే. ఇంకా కలుపుదాము ఒకసారి అంతా ఇది కలుపుదాము. చూసారా క్యారెట్లో ఎగ్ తీసేసి ఎట్లా కనిపిస్తున్నాయో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీంట్లోకి సరిపడా ఉప్పు వేసుకోండి. మొత్తం అంతా ఒకసారి తిప్పేసుకుని
అంతేనండి, సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకోవడమేనా ఒక టెన్ మినిట్స్. చూసారా కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉందో. సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుని. Please like, do subscribe and share. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you. మీరు కామెంట్ చేస్తే మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.